Sai Satcharita ఒక అద్భుతమైన జీవిత పాఠం. ఎందుకంటే మనమందరం ఏదో ఒక వ్యాపకంలో, ఏదో ఒక బంధనాల్లో ఉండిపోతూనే ఉన్నాం. సచ్చరితలో హేమాడ్ పంతు గారు చాలా చక్కగా చెప్తారు. మనమందరం కూడా ప్రపంచ బంధనాలతో పెనవేసుకొని పోయాం. అందువల్ల మన నిజస్వరూపం మరుగున పడి లేని స్వరూపాన్ని మనం తగిలించుకుంటున్నాం. కాబట్టి మనం ఏంటి అనేది మనకు తెలియకుండా పోతుంది. ఈ విధంగా మరుగున పడిపోతున్న మనం ప్రపంచ బంధనాలతో బాగా పెనవేసుకొని బిగుసుకుపోయాము. మనము ఆ బిగుసుకుపోయిన బంధనాల్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా నాటకీయంగా మనము బ్రతకాల్సి వస్తుంది. ఎవరికి తగ్గట్టుగా వారిని సమాధానపరిచేలాగా మనం మాట్లాడాల్సి వస్తుంది. నీవు అనే నీ నిజస్వరూపము కనుమరుగైపోతూ ఉంది. మరి ఇలా కనుమరుగైపోతున్న దానిలో అంటే మనల్ని మనం అణుచుకొని మన నిజస్వరూపాన్ని లోపలే ఉంచుకొని లేనటువంటి దాన్ని పైకి తెచ్చుకొని మనమందరం ఈరోజు జీవితాలను గడిపేస్తున్నాం. ఇటువంటి జీవితాలను గడుపుతున్న మన కోసం హేమాడ్ పంతు గారు చాలా చక్కగా రాస్తారు. ఎవరైతే sai కథా శ్రవణం చేస్తారో ఆ శ్రవణం చేసినటువంటి వారి యొక్క లౌకికపరమైన బంధనాలు మెల్లిమెల్లిగా వదులైపోతాయి. మనం ఇప్పుడు ఒక తాడుని ముడివేస్తాం. తరువాత అది బాగా ముడిపడి పెనవేసుకుపోతుంది. అటువంటి ముడులను ఎవరు విప్పాలి? మనమే విప్పుకోవాలి. వాటిని విప్పుకోవడం చాలా కష్టం. సద్గురువు కథాశ్రవణంతో బంధనాలను వదులు చేస్తుంది అనేది హేమాడ్ పంత్ సచ్చరిత్రలో చాలా చక్కగా వివరించారు. ఎందుకంటే ఒకసారి sai కథాశ్రవణం చేసిన తరువాత సాయిని పరిపూర్ణంగా అర్థం చేసుకునే ప్రయత్నం ప్రారంభించాలి. అప్పుడే ఆత్మ సాక్షాత్కారం వైపు వెళ్తాం. ఆత్మ సాక్షాత్కారం చాలా బరువైన పదం, కానీ చాలా సులువు అయినది కూడా. నిన్ను నువ్వు అద్దంలో చూసుకోగలుగుతావు. నీ నిజస్వరూపాన్ని నువ్వు చూసుకోగలిగినప్పుడు నీకు ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. ఎంత సులువుగా హేమాడ్ పంతు గారు సచ్చరితలో చెబుతారంటే, ఆత్మ సాక్షాత్కారం కోసం మనం ఎక్కడికైనా పరిగెత్తాలా, ఎవరి దగ్గరకైనా వెళ్ళాలా అంటే ఎవరి దగ్గరకు వెళ్ళవలసిన అవసరం లేదు. చక్కగా sai కథాశ్రవణం ఆస్వాదిస్తే మనం ఏదైతే బిగించుకున్న బంధనాలతోటి కనుమరుగైన మన నిజస్వరూపాన్ని మనకు మనం అద్దంలో చూసుకొని ఆత్మ సాక్షాత్కారాన్ని పొందుతాం. కాకాసాహెబ్ దీక్షిత్ని తీసుకుంటే ఆయన ఒక పెద్ద సోలిసిటర్.
ఆయన పెద్ద న్యాయవాది. ప్రపంచ బంధనాలతో ఆయన ఎంత పెనవేసుకుని పోయాడంటే ఆ రోజుల్లో జాతీయ కాంగ్రెస్లో ఒక మంచి స్థానంలో ముంబై మున్సిపల్ కార్పొరేషన్ సభ్యుడిగా ఒక కీలక నేతగా ఉన్నటువంటి ఆయన. అంతేకాదు, బ్రిటిష్ ప్రభుత్వం దగ్గర ఒక మంచి పలుకుబడి ఉంది. సర్ అనే బిరుదు రాబోతున్న తరుణంలో సద్గురువు కృప వల్ల baba దర్శనం చేత ఇన్ని రోజులు లౌకిక బంధనాలతో పెనవేసుకున్న తన జీవితంలో ఏమి కోల్పోయాడు, తన నిజస్వరూపం ఏంటి అనేది తెలుసుకోగలిగారు. baba మార్గంలోకి రాకముందు కూడా దీక్షిత్ గారికి మంచి పేరు ఉంది. వేరే ప్రాంతాల నుండి ముంబైకి పనికోసం వచ్చి రాత్రిపూట ఉండాల్సిన వాళ్ళందరికీ దీక్షిత్ గారి బంగ్లానే ఆవాసం. చాలామంది మిత్రులు ఆయనకు ఒక పేరు కూడా పెట్టారు. ఇది హరిగోవింద సత్రం. గోవిందుని దగ్గర ఎప్పుడూ లేకుండా ఉండదు, ఎప్పుడూ హరి ఇస్తూనే ఉంటాడు. ఇది దీక్షిత్ గారి ఇల్లు కాదు. ఈ ఇంటికి వచ్చిన వారందరికీ ఇది అన్నపూర్ణ నిలయమని పేరుంది. అంటే వారి నిజస్వరూపం అది. కానీ లౌకికంగా ఆయన చేసేది న్యాయవాద వృత్తి. సోలిసిటర్గా తను ఏదైతే చేస్తున్నాడో అది ప్రపంచ బంధనాలతో ఆయనను కూడా ముడివేసింది. అలా పెనవేసుకున్న ముడి ఎప్పుడైతే షిరిడీకి వస్తారో మొదటి దర్శనంతో ఆ బంధనం మెల్లిమెల్లిగా వదులైపోతుంది. ఆ వదులైన క్రమంలో ఆయన ప్రయాణం ఎంత అద్భుతంగా సాగిందో మనం ఒకసారి పరిశీలిస్తే తెలుస్తుంది. షిరిడీకి వచ్చి baba ను ఒకసారి దర్శించుకొని పోదామనుకున్న ఆయన ఎప్పుడెప్పుడు మళ్ళీ సద్గురువును చూద్దామా, baba చరణాల చెంతకు వెళ్దామా అని తప్పించుకుపోతారు. baba చరణాల చెంతనే ఉండిపోవాలి, ఈ లౌకిక ప్రపంచం అంతా మనకు బంధనాలను బిగించి వేస్తుంది అని చెప్పి baba కోసం షిరిడీకి వచ్చేశారు. ముంబైలో తన కొడుకును మంచి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివిస్తున్నా baba ను అంటిపెట్టుకుని ఉండాలని చెప్పి కాకా సాహెబ్ దీక్షిత్ షిరిడీలో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో తన కొడుకు బాబు దీక్షిత్ను చేరుస్తారు. షిరిడీలో తనే దీక్షిత్ వాడా పేరుతో ఒక వాడా నిర్మించుకుంటారు. విలేపార్లేలో రాజభోగంతో ఉన్న బంగ్లాలో అన్ని రకాల సౌకర్యాలు పొందిన కాకా సాహెబ్ దీక్షిత్ తను ఎప్పుడూ baba సాంగత్యంలో ఉండాలనే ఒక సంకల్పంతో బంగ్లాను వదిలి సాధారణ జీవనంలోకి వచ్చారు. సద్గురువును అర్థం చేసుకోవాలి అనేటువంటి ఒక తపనతో తన కొడుకు భవిష్యత్తు ఏమి అవుతుంది అనేదాన్ని కూడా లెక్క చేయకుండా తను ఎక్కడ ఉంటే భార్యా బిడ్డ అక్కడ ఉండాలని చెప్పి వాళ్లను తీసుకువచ్చి ఒక సాధారణ గవర్నమెంట్ స్కూల్లో తన కొడుకును వేసి తను కూడా ఒక రేకుల మిద్దెలో ఉంటూ baba గారి యొక్క సేవ చేసుకునే అదృష్టాన్ని పొందాడు.
అంత స్థాయిలో మనం చేయగలుగుతామా అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులలో మనం చేయలేం. కానీ ఏదో ఒక దానినైనా సరే మనం ఆచరించగలిగితే హేమాడ్ పంతుగారు చెప్పినట్టు మన నిజస్వరూపాన్ని మనం కనుమరుగు చేసుకోకుండా జీవిస్తే చాలు. కాకాసాహెబ్ దీక్షిత్ లాగా మన పిల్లల్ని సౌకర్యాలు లేకుండా వేరే స్కూల్లో చేర్పించవలసిన అవసరం లేదు. లేకుంటే మనం ఉండే మేడ వదిలి అడవుల్లో బ్రతకాల్సిన అవసరమూ లేదు. నువ్వు ఉన్న స్థితిలో ఆనందంగా గడుపుతూ చక్కగా బాబాగారు చెప్పిన దానిలో ఏదో ఒక్కదాన్నైనా పాటించి జీవితాన్ని ధన్యం చేసుకోవచ్చు. అలనాటి భక్తుల కథలు వింటే ఒళ్ళంతా రోమాంచితం అవుతుంది. బాలాభాటేకు మంచి గవర్నమెంట్ ఉద్యోగం. baba ఇచ్చిన ఒక్క అనుభవంతో దాన్ని వదిలేసి తను baba చెంతనే ఉండాలి, baba సేవ చెయ్యాలి అని షిరిడీలో ఒక శాశ్వత నివాసం ఏర్పాటు చేసుకొని ఉండిపోతారు. సర్వీసులో చేరి కొద్ది సంవత్సరాలే గడుస్తుంది. తను గవర్నమెంట్ ఉద్యోగం వదిలేసి వచ్చేటప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఒక నోటీసు ఇస్తుంది. నీకు మినిమం సర్వీసు లేదు కాబట్టి నీకు పెన్షన్ కూడా రాదు. పెన్షన్ ఇవ్వవద్దని గవర్నమెంట్ నిర్ణయించింది. అయినా సరే బాలేభాటే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఉద్యోగం వదిలి baba సేవలో నిమగ్నమయ్యారు. ఇతను ఉంటాడా పోతాడా అనడానికి ఒక పరీక్ష ఉండాలి కదా. సేవ చెయ్యడానికని వస్తే వచ్చే పెన్షన్ ఒక ఆధారం ఉంటుందని భావిస్తాడేమో అని ఆ భ్రమ నుండి మొదటనే బయటపడేశారు. అయినా బాలేభాటే చలించలేదు. ఆ తర్వాత బాలేభాటే కుటుంబానికి కావలసిన సర్వస్వాన్ని baba సమకూర్చి పెట్టారు. కొద్ది రోజుల తరువాత కాకాసాహెబ్ దీక్షిత్ బాలేభాటే కొడుకు చదువు బాధ్యతను తీసుకుంటారు. తన కొడుకుతో సమానంగా బాలేభాటే కొడుకును ముంబైలో పెట్టి చదివిస్తారు. ఇది baba చేసిన ఏర్పాటు. బాలేభాటేకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కాకాసాహెబ్ దీక్షిత్ లాంటి వాళ్ళు ఆదుకునేవారు, సహాయం చేసేవారు. బాలేభాటేకు అన్నవస్త్రాలకు ఏ రోజు లోటు ఉండేది కాదు. అంటే మన నిజస్వరూపం మనకు తెలిస్తే, మనకు ఆత్మ సాక్షాత్కారం కలిగితే ఈ విధంగా ఉంటుంది. మన నిజస్వరూపాన్ని మరుగున పడేస్తున్న మాయ నుండి బయటకు రావడానికి సాయి గురుకులం ఒక ఆవాసం. గురుకులంలోకి వస్తే మనందరికీ కూడా నిజస్వరూపం మనకు తెలుస్తుంది. మనం ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి అనేది మనకు శ్రీ సాయి సచ్చరిత నేర్పిస్తుంది. మనం ప్రపంచ బంధనాల్లో పడిపోయి ఆ బంధనాల చుట్టూ తిరుగుతూ ఉంటే ఏదో రుణానుబంధం చేత కొంతమంది సాయిని చేరి నిజస్వరూపాన్ని తెలుసుకుంటారు. తాత్యా సాహెబ్ నూల్కర్ సబ్జడ్జిగా పనిచేస్తారు. తరువాత baba పట్ల అంకిత భక్తుడై షిరిడీకి వచ్చి తన జీవిత చరమాంకం అంతా కూడా baba సేవలో గడిపెయ్యాలి అనుకుంటారు.
తను షిరిడీకి వచ్చి అక్కడే ఉండిపోతారు. ఆ తరువాత ఎంతో అదృష్టాన్ని పొందారు. బాబాకు తొలి హారతి ఇచ్చారు. శ్రీ తాత్యా సాహెబ్ baba ఎదుట హారతి పళ్ళెం పట్టుకున్న తొలి భక్తుడు. అయితే ఇంత సేవ చేసిన ఆయనకు బాబాగారు చివరి దశలో ఏం చేశారు? తాత్యా సాహెబ్ నూల్కర్ చరమాంకాన్ని, ఆయన అంతిమ గడియల్ని baba ఎంత దగ్గర ఉండి చూసుకున్నారో తెలుసుకుంటే నిజంగా శరీరం పులకరిస్తుంది. baba దర్శనం కోసం నీలకంఠ సహస్రబుద్ధే అనే ఒక వ్యక్తి వస్తారు. వచ్చి baba గారిని దర్శించుకున్న తరువాత నువ్వు నూల్కర్ను సేవించుకో, నీకు మంచి జరుగుతుంది అని baba చెబుతారు. అతనికి ఏమీ అర్థం కాదు. నీలకంఠ సహస్రబుద్ధే అసలు షిరిడీకి ఎలా వచ్చారు? ఒకసారి విలేపార్లే నుంచి బయలుదేరి కాకా సాహెబ్ దీక్షిత్, నానా సాహెబ్ చందోర్కర్ షిరిడీకి వెళుతూ మధ్యలో పూణేలో ఒక మిత్రుడి ఇంట్లో ఆగుతారు. వారు అక్కడ ఆగినప్పుడు నీలకంఠ సహస్రబుద్ధే అక్కడ ఉంటారు. వారు అక్కడ baba గురించి మాట్లాడుకుంటున్నప్పుడు దీక్షిత్ గారు నీలకంఠ సహస్రబుద్ధేను అడుగుతారు, మీరు ఎప్పుడైనా షిరిడీకి వెళ్ళారా అని. వెళ్ళలేదు, వెళ్ళాలి అంటారు. ఎందుకు వెళ్ళలేకపోయారు అంటే మా మిత్రులతో కలిసి వెళ్ళాలనుకున్నాను, వాళ్ళు వేరే పని ఉండడం వల్ల వెళ్ళలేదు, అందుచేత నేను వెళ్ళలేకపోయాను అని చెప్తారు. సరే, ఎప్పుడు వెళ్దామనుకుంటున్నారు అంటే ఒక వారం రోజుల తర్వాత వెళ్దామనుకుంటున్నాను అంటారు. వారం రోజుల దాకా ఎందుకు, రేపు మీరు ప్రయాణం కండి అంటే నాకు పెన్షన్ రాలేదు ఇంకా, పెన్షన్ వచ్చిన తరువాత అప్పుడు డబ్బు ఉంటుంది, అప్పుడు వస్తాను అంటారు. మీ పెన్షన్ పని అన్నాసాహెబ్ దాబోల్కర్ చూసుకుంటారు, అక్కడ మీకేం ఇబ్బంది లేదు. మీరు ఒక పని చెయ్యండి, మాతో పాటు బయలుదేరి వచ్చేయండి, నేను మీకు పది రూపాయలు ఇస్తాను, మీ పెన్షన్ వచ్చిన తరువాత నాకు ఇద్దురుగాని అంటారు.